విజయవాడ భవానీపురంలోని అన్న క్యాంటీన్ మరి అన్నార్తులకి ఆకలి తీరుస్తున్న గొప్ప విశిష్టమైన పథకం ఇది. మరి తెలుగుదేశం పార్టీ స్థాపించిన, ప్రవేశపెట్టిన పథకం ఇది. అందులో కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి జ్ఞాపకార్థం ఆయన పేరు మీదుగా అన్న క్యాంటీన్ అని చెప్పేసి ప్రారంభించారు. జయలలిత గారు అక్కడ తమిళనాట జయలలిత గారు అమ్మ క్యాంటీన్ అని పెట్టారు. అధికారిగా కాకుండా అనురాగినిగా పనిచేసి తమిళ ప్రజలకు అమ్మాయి అది. ఆయన చనిపోయిన తర్వాత ఇక్కడ మన ఏపీలో మనకి ఇక్కడ స్టార్ట్ చేశారు. మరి ఇది గొప్ప పథకం, జనాల్లో చాలామందికి చొచ్చుకుపోయింది ఇది. మరి ఈ పథకం చాలామంది అన్నార్తులకు ఆకలి తీరుస్తుంది. అన్నదా అన్ని దానాల్లోకి అన్నదానం మిన్న. మరి మరి ఈ పథకం ప్రవేశపెట్టిన చంద్రబాబు గారు అభినందనీయులు. Thank you. Vijayawada.